ఈరోజు మనం అశ్వారావుపేట నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి అరకు లోయ, మారేడుమిల్లి. మనకి ప్రకృతి చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఘాటీ రోడ్డు చాలా చూడతక్కిన ప్రదేశం. ఎన్నో మలుపులతో, ఎత్తైన కొండలతో, పచ్చని అటవీ ప్రాంతంతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ మనం ఈ ఘాటీని పూర్తిగా కొన్ని విషయాలు మనం తెలియజేయాలనుకుంటున్నాం. ఈ ఘాటీలో మనం వెళ్ళేటప్పుడు మలుపులే కాకుండా ఇలాంటి సుందరమైన దృశ్యాలు కూడా మనకి మన వెనక వైపు ఉన్న వాటిని మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా దూర ప్రాంతం నుంచి కొండలు మనకు కనిపిస్తున్నాయి, మబ్బులు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఎక్కువగా అటవీ ప్రాంతం, అనేక క్రూర మృగాలు కూడా ఈ ప్రాంతంలో ఉంటాయి. ఏదైనా కూడా ఈ ఘాటీ రోడ్డు మీకు పూర్తిగా విషయాలు తెలియజేయాలి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది సోకులేరు వ్యూ పాయింట్ అండి. ఇది పర్యాటకులు వచ్చి చూసి వెళ్తున్నారు. చూడండి, ఇది ఎత్తైన కొండని వలిచి దారి కింద చేశారు. చూడండి, రాళ్ళు చాలా వరకు కట్టే ఉన్నాయి. సోకులేరు వాగు ఇది. దాదాపుగా ఇది మనకి ఇది చాలా అద్భుతంగా మనకు కనపడుతూ ఉంటుంది. ఎత్తైన కొండలు, మరి జూమ్ పెడదాం చూడండి. చాలా దూరం ఉన్నారు. ఎక్కడో స్నానం చేస్తున్నారు. వర్షాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరియు ఈ కొండలు చూడండి,
ఇలా కింద నుంచి
ఈ ప్రదేశం చూడండి, పచ్చని కొండలు, ఎత్తైన కొండలు, సోకులేరు వ్యూ పాయింట్.
ఆ పిల్లలతో ఎందుకంటే వాళ్ళ మీద
షార్ట్ ఎక్ ఫుల్ ఎక్.
మన ఫోన్ తీసినావా? అసలు నాకు ఉత్సవం.
నేను కూతున్నలకే.
ఈ మారేడుమిల్లి అందాలు చూడాలంటే మన వెనకాల వైపు ఉన్న వ్యూ చూడండి. దూరపు నల్లటి కొండలు, ఈ దగ్గర కనిపిస్తున్న దట్టమైన అడవి ప్రాంతంతో నిండిపోయి ఉంది. ఈ కొండల మధ్యలోనే మారేడుమిల్లి ఘాటి మనకి కనపడుతూ ఉంటుంది. అనేక భారీ వాహనాలు, బస్సులు, టూ వీలర్స్ ఈ ప్రాంతంలో భద్రాచలం, రాజమండ్రి చాలా తక్కువ దూరం, ఎన్నో మలుపులతో కూడిన ప్రాంతం. సుందరమైన దృశ్యం మనం ఈ మారేడుమిల్లి ఘాటి అని మనం చెప్పవచ్చు. అనేక వీడియోలు కూడా గతంలో చాలా మంది తీశారు. ఏది తీసినా ఈ మారేడుమిల్లి ఘాటి రోడ్డు మనం వెళ్ళాలంటే వర్షాకాలం ఘాటీలో వెళ్ళాలంటే చాలా ప్రమాదంతో కూడుకొని ఉంటుంది. ఎందుకంటే కొండలు చర్యలు ఎక్కువగా విరుగుపడతా ఉంటాయి. మరియు భారీ వాహనాలు, లారీలు ఈ ప్రాంతంలో వెళ్తాయి కాబట్టి మనకి అనేక ప్రమాదానికి గురవుతూ ఉంటాయి, లేదా అడ్డు వస్తూ ఉంటాయి, లేదా వారు తీసుకెళ్లే రవాణా కూడా బరువుతో కూడుకుని ఉంటాయి కాబట్టి వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనా కూడా వర్షాకాలం కాకోకుండా మనము సెప్టెంబర్ నెల నుంచి దాదాపు జూన్ వరకు ఈ ప్రాంతం చాలా సుందరమైన ప్రదేశంగా మనకు కనపడుతుంది. ఈ మారేడుమిల్లి ఘాటి చూడండి, చాలా దూరం నుంచి వ్యూ తీసు మనం వెళ్ళే రూటే అది. అక్కడికి నుంచి వెహికల్స్ కనపడతాయి. అంటే ప్రతిదీ కూడా రెండు గుట్టల మధ్యన తులసి రవాణా సౌకర్యం ఇక్కడ అప్పుడు ఏర్పాటు చేశారు. ఏదైనా కూడా మారేడుమిల్లి ఘాటి రోడ్డు అరకు ప్రదేశం అంటే తూర్పు గోదావరి జిల్లా లేదా అల్లూరు జిల్లా చెప్పబడే ఈ ఏజెన్సీ ప్రాంతం అనేక సుందరమైన, ఆహ్లాదమైన, ఆనందమైన ప్రదేశంలో మనం చెప్పవచ్చు. మనిషి మానవుల్లో కొన్ని ఆందోళనలు చూడాలంటే కొన్ని ఈ అరకు లేదా మారేడుమిల్లి ఘాటీలోనే మనం ఈ అందాలు చూడొచ్చు. చాలా సుందరమైన ప్రదేశంలో చాలా ఉంటుంది. సూర్యుడు అస్తమించేటప్పుడు కూడా లేదా ఉదయించేటప్పుడు కూడా ఈ ప్రదేశం చాలా అందంగా, ఆహ్లాదంగా కనపడుతూ ఉంటుంది. ఎన్నో మబ్బులు ఈ కొండల మీదకి అదే దగ్గరగా వంగి చూసినట్టు మనకు కనపడుతూ ఉంటుంది. దాన్ని కొండలు ఈ అడవి కూడా ముద్దాడినట్టు మనకి కనపడుతూ ఉంటే సుందర దృశ్యాలు. ఈ మారేడుమిల్లి సాయంత్రపు అందాలు చూడాలంటే ఈ వ్యూ పాయింట్ నుంచి చూస్తే ఏ విధంగా సూర్యుడు అస్తమిస్తుండో చూడండి. ఎరుపు రంగులో, గులాబీ ఎరుపు రంగు లేదా దాని గోల్డ్ రంగులో ఉన్న సూర్యుడు అస్తమిస్తుండు. దాంతో పాటుగా మబ్బులు కూడా ఈ ఎత్తైన గుట్టలు, ఎత్తైన వృక్షాలని ముద్దాడుతున్నట్టు లేదా సంఘీభావంగా మేము కూడా మీతో ప్రయాణం చేస్తున్నట్టు ఈ మబ్బులు కూడా అట్లా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఏదో అది సమయంలో ఎక్కడో అక్కడ వర్షాలు పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎత్తైన ప్రాంతం, సముద్ర మట్టానికి చాలా ఎత్తైన ప్రాంతం కాబట్టి చాలా అందంగా బాగా కనపడుతూ ఉంటాయి. మబ్బులతో సూర్యుడు అస్తమిస్తూ ఉంటే ఈ ప్రాంతం చాలా సుందరంగా, మధురత మధురంగా చెప్పటానికి కవికి కూడా మాటలు చాలని అంత అందాలు ఈ ప్రదేశంలో మనకి కళ్ళకు కనువిందు చేస్తూ ఉంటాయి. ఏదైనా కూడా మారేడుమిల్లి ఘాటీ రోడ్డు అందాలు ఎన్నిసార్లు చెప్పినా, ఎక్కడ చెప్పినా, ఏ విధంగా వర్ణించినా కూడా మనం చెప్పటానికి మాటలు రావని మనం ఈ వీడియోలో ఈ చిత్ర దృశ్య రూపం మీకు కనపడుతూ ఉంది. ఏదైనా కూడా ఈ ప్రాంతంలో పచ్చని ఈ ఎత్తైన కొండలు, సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో ఈ గోల్డ్ కలర్లో ఉన్న సూర్యుడు చుట్టూ ఏ విధంగా ప్రతిబింబ. న్యూ లైఫ్ తెలుగు మీడియా సరికొత్త పేరుతో మీ ముందుకు వచ్చింది. న్యూ HV media అనే పేరుతో మేము మరియు కొత్తగా దీన్ని ప్రచురించాలని చూస్తున్నాం. వీక్షకులు గమనించాలి, సబ్స్క్రైబర్లు గమనించాలి. ఎందుకంటే పేరు న్యూ లైఫ్ తెలుగు మీడియాని చాలా పెద్దగా ఉందని పాఠకులు, శ్రేయోభిలాషులు చాలామంది చెప్పారు. అందుకోసమే న్యూ HV అనే మీడియాతో మేము ముందుకు వస్తున్నాం. ఏదైనా కూడా మారేడుమిల్లి ఘాటి మీకు ఆనందంగా ఆనందంగా ఉందని మేము అనుకుంటున్నాం. మరిన్ని వీడియోలు మీ సంస్థ మా పోరాటంతో పాటుగా ప్రజల్ని ఆహ్లాదంగా ఆనందంగా ఉంచడానికి మేము చిన్న ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సపోర్ట్ చేయాలని మా వీక్షకుల్ని కోరుచున్నాం. అందరికీ మరిన్ని వీడియోలు చూడాలని కోరుచున్నాం. Thank you all of you.